హాయ్ అండి, welcome to Inti Vantalu. ఈరోజు వీడియోలో చిప్స్ రెసిపీ చూపించబోతున్నాను. స్టోరబుల్ చిప్స్ అన్నమాట. చాలా ఈజీగా చేసుకునే స్టోరబుల్ స్నాక్ రెసిపీ ఏదైనా ఉంది అంటే అవి ఈ చిప్సేనండి. ఈ చిప్స్ ప్రతి ఒక్కరూ ట్రై చేసే ఉంటారు. ఎవరైనా ఇంకా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి. ఇప్పుడైతే వీడియో చూసేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి మీరు ఎంత పిండి అయితే చేయాలి అని అనుకుంటారో అంత పిండి గోధుమ పిండి తీసుకోండి. నేనైతే ఆ కప్తో నిండా తీసుకున్నాను. ఇందులోని టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, అలాగే నల్ల జీలకర్ర ఉంటుంది కదా, అవి కొంచెం వేసుకోవాలి, అవి ఎక్కువ వేసుకోకూడదు. అలాగే ఇందులోకి నువ్వులు కూడా వేసుకున్నానండి. నువ్వులు టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర నల్ల జీలకర్ర లేకపోతే దాని ప్లేస్లో వామైనా వేసుకోవచ్చు, లేదంటే జీలకర్ర అయినా వేసుకోవచ్చు అండి. అలాగే ఇందులోని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని బాగా కలిపేసుకోండి. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు, లేదంటే బటర్ అయినా వేసుకోవచ్చండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటి ప్లేస్లో మీరు కసూరి మేతి ఉంటుంది కదా, దాన్నైనా యూస్ చేసుకోవచ్చు. అవి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా ఎక్కువసేపు కలుపుతూ ఉంటే మనకి చాలా సాఫ్ట్గా వస్తుందండి. అలాగే వాటర్ కూడా ఎక్కువగా వేసేసుకోవద్దు, కొంచెం గట్టిగానే ఉండాలి, అప్పుడైతేనే చిప్స్ బాగా వస్తాయి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఎక్కువసేపు కలిపితే మంచిగా సాఫ్ట్గా అవుతుంది. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పైన ఏదైనా ఆయిల్ అప్లై చేసి మూత పెట్టేసి అరగంట లేదా పావు గంట పక్కన పెట్టేసుకోండి. మినిమం అయితే పావు గంట పక్కన పెట్టుకుంటే బాగా సాఫ్ట్గా అవుతుంది. నేనైతే అరగంట వరకు పక్కన పెట్టేశానండి. అరగంట తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా చపాతీ పీట ఉంటుంది కదా, దాని మీద కానీ లేదంటే చాపింగ్ బోర్డు ఉంటుంది కదా, అదైతే వెడల్పుగా ఉంటుంది, బాగుంటుంది ఈజీగా. ఇలా రోల్ చేసుకొని ఇలా మీకు నచ్చిన సైజులో ఈక్వల్ పార్ట్స్ లాగా డివైడ్ చేసేసుకోండి. ఇలా డివైడ్ చేసుకున్న వాటిని ఒక్కొక్క పార్ట్ తీసి ముందుగానే ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటే చపాతీ చేసేటప్పుడు ఈజీ అవుతుంది. ఇలా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పొడిపిండి కొంచెం వేసుకుంటూ ఒక్కొక్క ముద్ద తీసుకొని దాని మీద కొంచెం పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా ప్రిపేర్ చేసేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా చేసుకోవాలి. ఇంట్లో స్నాక్స్ అయిపోయిన వెంటనే ఇలా చేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా చపాతీలా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, ఇలా ఈ మందంతో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని స్క్వేర్ షేప్లో కానీ డైమండ్ షేప్లో కానీ మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో కట్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ అన్ని డైమండ్ షేప్లోనే కట్ చేశాను.
పొడిపిండి వేసుకుంటూ చపాతీ చేసుకోవడం వల్ల ఇవి అంటుకోకుండా ఉంటాయండి. మనం ప్లేట్లో వేసినా కూడా ఒక రెండు చపాతీలు చేసేంత వరకు అయినా సరే అవి ఉండాలి కదా, ఆరిపోకుండా, అంటే మెత్తగా అయిపోకుండా. పొడిపిండి వేసుకుంటూ చపాతీ ప్రిపేర్ చేసుకున్నామంటే అంటికిపోకుండా ఉంటాయండి, విడివిడిగా ఉంటాయి. ఇలాగే ఒక రెండు మూడు చపాతీలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. మొత్తం అన్నీ ఒకేసారి కాకుండా ఒక రెండు మూడు చపాతీలు ఫస్ట్ చేసుకొని ఆ తర్వాత అవి వేసుకుంటూ మిగిలినవి చేసేసుకోవచ్చు. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాత వేసుకోండి. ఎందుకంటే మనం ఇక్కడ ఎక్కువ మందం పెట్టలేదు కదా, సో తక్కువ మందమే పెట్టాం కాబట్టి అవి ఫ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం అవసరం లేదు, ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి. చూస్తున్నారు కదా, వేసిన వెంటనే ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. ఒకవేళ మీకు వేసిన వెంటనే మాడిపోతున్నాయి అని అనిపిస్తే మాత్రం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చిన తర్వాత క్రిస్పీగా అయితే మీకు తెలుస్తుంది కదా, నురుగులన్నీ పోతాయి. అప్పుడైతే అది మంచిగా ఫ్రై అయిపోయినట్టే. అలా వచ్చిన తర్వాత ఇలా ఏదైనా కన్నాలున్న గరిటెలోకి తీసేసుకొని ఆయిల్ మొత్తం డ్రైన్ అయిపోయిన తర్వాత టిష్యూ పేపర్లో కానీ లేదంటే మామూలుగా కూడా వేసేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువగా పీల్చవండి. ఇలాగే మిగతావన్నీ కూడా వేసేసుకోవాలి. వేసిన వెంటనే కదిపేయకుండా నురుగులు కొంచెం తగ్గిన తర్వాత కదుపుకోండి అటు ఇటు. మంచిగా ఫ్రై అయితే మనకి నురుగులు ఏవి కనిపించవు. అలాంటప్పుడు మనకి బాగా ఫ్రై అయిపోయినట్టే. అప్పుడు మీరు పక్కకు తీసి పెట్టేసుకోవచ్చు. ఇంతేనండి. ఇలాగే మిగతావన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ కదా, ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలుగుతారండి. పిల్లలు ఇంట్లోనే ఉంటుంటారు, వాళ్ళు ఎవరైతే ఎక్కువగా స్నాక్స్ అడుగుతూ ఉంటారో వాళ్ళ కోసం ఇలా ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే వాళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు తీసి పెట్టేయచ్చండి. ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలనే కాదు మనం కూడా తినేస్తాము. టైంపాస్కి ఏవైనా తినాలి అని అనిపిస్తే మాత్రం ఇవి హ్యాపీగా తినొచ్చు. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.